వరంగల్ మెగా జాబ్ ఫేర్ వచ్చినందుకు I'm very happy. I really thank Minister Madam to conduct this program. So ఏవియేషన్లో మనము స్కిల్ ట్రైనింగ్ చేస్తున్నాము. So I'm hiring students who are I'm hiring for candidates who are eligible for telecalling, P R O, B D Ms, counsellor positions, H R executives. So దీంట్లో ఏంటంటే మనం స్కిల్ ట్రైనింగ్ ఎంత ఇంపార్టెంట్ ఏవియేషన్లో, ఎయిర్ హోస్టెస్ ట్రైనింగ్ కానివ్వండి, ఎయిర్పోర్ట్ గ్రౌండ్ స్టాఫ్ కానివ్వండి, ఎంత ఇంపార్టెంట్ అని మనము చూస్తున్నాము. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. క్యాండిడేట్స్ బాగా మాట్లాడుతున్నారు, స్పోర్టివ్గా ఉన్నారు. And even physical fitness levels కూడా క్యాండిడేట్స్ బాగున్నాయి. సో మినిస్టర్ గారు చెప్పారు, free courses for students, for girls in aviation sector చేస్తారనేసి. So I'm really eagerly waiting for that program and I will definitely put across my project proposal for the same. So we have enough opportunities. Warangal airport కూడా వస్తుంది. We are going explore more opportunities now. Thank you so much. Response చాలా బాగుంది. ఇంకా you can see the crowd, aviation, so many students are interested. We look forward for more opportunities.
Warangal తూర్పు నియోజకవర్గ పరిధిలోని ఎంకే నాయుడు కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను రాష్ట్ర దేవాదాయ, అటవీ, పర్యావరణ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ, రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్కతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద, బల్దియా కమిషనర్ డాక్టర్ అశ్విని తానాజీ వాకడే, రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ అఫ్జల్ బియాబానీ ఖస్రో పాషా, అదనపు కలెక్టర్ సంధ్యారాణి, కార్పొరేటర్లు, జిల్లా జీడబ్ల్యూఎంసీ ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర దేవాదాయ, అటవీ, పర్యావరణ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ప్రతిష్టాత్మకంగా టాస్క్ వారి సౌజన్యంతో సుమారు అరవై ఐదు మల్టీనేషనల్ కంపెనీలను భాగస్వాములుగా చేస్తూ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను కల్పించుటకు ఇట్టి మెగా జాబ్ మేళాను నిర్వహించారు.
హలో అండి, గుడ్ మార్నింగ్ అండి. ఇది ఇవాళ వరంగల్లో కొండ సురేఖ మేడం గారు ఆధ్వర్యంలో జరుగుతున్న జాబ్ మేళకు వచ్చేసాం. మా అన్న మా కంపెనీ వచ్చేసి అన్నదాత ఆర్గానిక్ మెన్యూర్ కంపెనీలో మా కంపెనీస్కి ఎగ్జిక్యూటివ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ వేకెన్సీ ఉన్నందువలన మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇక్కడ చాలా మంది అన్ఎంప్లాయ్మెంట్ చాలా మంది వచ్చారు. చాలా రెస్పాన్స్ ఉంది, చాలా రెస్పాన్స్ ఉంది పిల్లలకు. మేడం గారు వచ్చి ఇప్పుడే ఆల్రెడీ అందరికీ ఆ, వాళ్ళందరికీ విష్ విష్ చేయడం జరిగింది. ఉమ్. సో మాకు ఏంటంటే మాకు కూడా ఒక ఫిఫ్టీ మెంబర్స్ రిక్రూట్మెంట్ ఉంది, కానీ మేము కూడా వచ్చేసాం. చాలా రెస్పాన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. Thank you very much.
Sitting the chairs and only some three to four.
Four people should be there in the counters.
Working as H R for Adarsha Automotives Private Limited. మా కంపెనీలో roles sales executives, team leaders and evaluators and also telecallers openings ఉన్నాయండి. సో లైక్ కొండ సురేఖ గారు లైక్ ఇచ్చిన ఆపర్చునిటీ చాలా బెస్ట్. అన్ఎంప్లాయిడ్ యూత్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది.
ఇవాళ ఇవాళ ఈ జాబు మేళా అనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో మన సురేఖమ్మ గారు మంచి ఒక యువతకు మంచి అవకాశాలు కల్పించడంలో మన కాంగ్రెస్ పార్టీ ముందంజున్నది. ఏ ప్రభుత్వం కూడా చేయలేనటువంటిది ఇవాళ మన కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ యొక్క సారథ్యంలో మన కొండ సురేఖమ్మ గారు ఈ అందరికీ అవకాశాలు, నిరుద్యోగ సమస్యను నిర్మూలించడానికి ఈ చే- ఈ ఇది చేపట్టడం జరిగినది. నేను కాంగ్రెస్ అధ్యక్షుడిని, థర్టీ ఎయిట్ డివిజన్. నా పేరు కోసాల శ్రీనివాసు, మాది ఖిలా వరంగల్ మధ్యకోట.
సుమారు పదివేల మంది హాజరయ్యేలా ఏర్పాటు చేశారు. దీనిలో జిల్లా యంత్రాంగం, బల్దియా సమన్వయంతో పనిచేసి జాబ్ మేళాకు ఇబ్బందులు కలగకుండా చూశారు. Fire safety, first aid, food stalls ఏర్పాటుతో పాటు మహిళలకు, వయోవృద్ధులకు విశ్రాంతి గదులను కూడా ఏర్పాటు చేశారు. బ్యాంక్ లింకేజీ, రాజీవ్ యువ వికాసం సంబంధించిన కేంద్ర ఐసిడిఎస్ వారికి సంబంధించిన స్టాళ్లను కూడా ఏర్పాటు చేశారు. జాబ్ మేళాలో పాల్గొనే అభ్యర్థులు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీలుగా ఎంట్రన్స్లో ఇరవై హెల్ప్ డెస్క్లను, అలాగే జాబ్లకు సంబంధించిన medical, I T, pharma, agri, engineering, trades, సెక్యూరిటీకి సంబంధించిన వివిధ స్టాళ్లను ఏర్పాటు చేసి అభ్యర్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాలంటీర్లకు తగిన శిక్షణ ఇచ్చి సహకరించేలా చూశారు. జాబ్ మేళాలకు హాజరయ్యే అభ్యర్థులకు ప్రత్యేక పాసులను అందజేయడం జరిగింది. బందోబస్తు, పార్కింగ్తో పాటు విద్యుత్ సరఫరాలో ఎలాంటి అంతరాయాలు లేకుండా ఏర్పాట్లు చేశారు. బల్దియా కమిషనర్, జీడబ్ల్యూఎంసీకి చెందిన ఉన్నతాధికారులు మిగతా విభాగాలను సమన్వయం చేసుకుంటూ ఏర్పాట్లలో ఎలాంటి లోపాలు లేకుండా చూడాలని, అలాగే వారికి ఆహారము, మంచినీటికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా చూశారు.